హయగ్రీవ జయంతి. శ్రావణ పౌర్ణిమ అనేక విధాలైన పండుగల పర్వదినం. వీటిలో హయగ్రీవ జయంతి అత్యంత ప్రాధాన్యం కలది. శ్రీమన్నారాయణుడు దశావతారాలే కాకుండా మరెన్నో అవతారాలెత్తాడు. వాటిలో హయగ్రీవ అవతారం కూడా ఒకటి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి గురుస్వరూపమే హయగ్రీవుడు. హయం అంటే గుర్రం. అంటే అశ్వవదనంతో అవతరించిన స్వామి హయగ్రీవుడు. సూర్యచంద్రుల తేజస్సును మించి ప్రకాశిస్తూ స్వచ్ఛమైన స్ఫటికమణి వంటి దివ్యాకృతి కలిగిన తేజోమూర్తి. సృష్టిలోని సమస్త పర అపర విద్యలన్నిటికీ మూలాధారమైన వాడు. శంఖం, చక్రం, గ్రంథం జ్ఞాన ప్రతీక అయిన చిన్ముద్ర గల చతుర్భుజాలతో వెలుగొందే దివ్యమంగళ స్వరూపుడు. బ్రహ్మ సృష్టించిన 4 వేదాలను మధుకైటభులనే రాక్షసులు దొంగలించి పాతాళంలో దాచిపెట్టారు. బ్రహ్మ ఈ విషయం శ్రీ మహావిష్ణువుకి తెలిపి వేదాలు లేకుండా సృష్టి చేయడం అసాధ్యమని, వేదాలను ఆ అసురుల బారి నుండి తెచ్చివ్వమని ప్రార్థించాడు. శ్రీమన్నారాయణుడు గుర్రం తల రూపంతో రసాతలానికి వెళ్ళి పెద్దగా శబ్దనాదం చేశాడు. అది విని అది ఎక్కడ నుంచి వచ్చిందో తెలుసుకుందామని మధు కైటభులు బయలుదేరారు. హయగ్రీవుడు మరో మార్గంలో వెళ్ళి పాతాళంలో ఉన్న వేదాలను తెచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. ఇది గ్రహించిన మధు కైటభులు విష్ణువుతో యుద్ధానికి తలపడ్డారు. ఇరువైపులా చాలా కాలం భీకర యుద్ధం కొనసాగింది. బ్రహ్మ కోరిక మేరకు ఆ అసురులను చంపడానికి విష్ణువు హయగ్రీవ అవతారం ధరించాడని పురాణ కథనం. శ్రీదేవి భాగవతంలో హయగ్రీవ అవతారానికి సంబంధించిన మరో ఆసక్తికరమైన గాథ కనిపిస్తుంది. రాక్షసులతో చాలా కాలం యుద్ధం చేసి అలసిపోయిన శ్రీ మహావిష్ణువు విల్లు కింద తల పెట్టుకుని నిద్రపోయాడు. దేవతలు వెతుక్కుంటూ వచ్చి నిద్రిస్తున్న స్వామిని చూశారు. కానీ లేపడానికి ధైర్యం చాలలేదు. ధనస్సుకున్న నారీ తెంపితే విల్లు కదులుతుందని, ఆ కదలికలకు విష్ణువు లేస్తాడని శివుడు చెప్పాడు. వమ్రి అనే కీటకం చేత దేవతలు ఆ నారిని కొరికించారు. నారిని కొరకడంతో ఒక్కసారిగా వింటికొన విష్ణువు తలలోంచి దూసుకుంటూ పోవడంతో తల తెగిపోయింది. భీతిల్లిన దేవతలు ఏమీ తోచక దేవి కోసం తపస్సు చేశారు. దేవి ప్రత్యక్షమై అశ్వం శిరస్సును తెచ్చి అతికించమని చెప్పింది.
దేవతలు ఆమె సలహా పాటించారు. శ్రీ మహావిష్ణువు హయగ్రీవుడయ్యాడు. అంతకు మునిపే హయగ్రీవుడు అనే రాక్షసుడు తపస్సు చేసి దేవిని ప్రసన్నం చేసుకుని ఓ వరం కోరాడు. అశ్వవదనం కలవాడు తప్ప మరెవ్వరి వల్లనూ తనకు మరణం సంభవించకూడదన్నది ఆ వరం. వరగర్వంతో ఆ దైత్యుడు దేవతలను హింసించసాగాడు. ఆ కారణం చేత రాక్షసుడైన హయగ్రీవుణ్ణి హయగ్రీవ అవతారంతోనే శ్రీమన్నారాయణమూర్తి సంహరించాడు. హయగ్రీవ జయంతి శిష్టజనుల విశిష్టాచారంగా మారింది. హయగ్రీవోపాసన మన బుద్ధికి వికాసం కలిగిస్తుంది. వాక్శక్తిని, విద్యాశక్తిని, జ్ఞానశక్తిని వృద్ధి చేస్తుంది. హయగ్రీవుడి హయహేష చైతన్యం కలిగిస్తుందంటారు. సూర్యాదులు సైతం ఈ స్వామిని ఉపాసించారంట. మహాభారతంలో గాలవుడనే మహర్షి హయగ్రీవ ఉపాసనతో గొప్ప వేదవేత్త అయ్యాడన్న ప్రస్తావన కూడా ఉంది. ఈ పర్వదినాన హయగ్రీవ నామస్మరణ చేసి జీవన సార్థక్యం పొందుదాం. విద్యార్థులు హయగ్రీవ మంత్రాన్ని ప్రతిరోజు పఠించటం వలన వారికి విద్యాశక్తి, జ్ఞానశక్తి వృద్ధి చెందుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవ ఉపాస్మహే.